నమస్తే లాయర్ గారు, బాగున్నా సార్?
నమస్తే.
ఒక కేసు పట్టుకొస్తున్నా సార్.
ఆహా, ఎవరైనా
ఆ మావాడి రతిగాడని, ఆ దొంగ నా కొడుకు కాడ చాలా డబ్బులు ఉన్నాయండి.
ఉన్నాయా? బాగా ఇస్తాడా?
ఓ చాలా మంది లాయర్ కాడ తిరిగిండు.
ఇస్తాడా?
ఆ ఇస్తాడు, పది పదిహేను వేల రూపాయలు వసూలు చేయి. నా కాడ చాలా కేసులు ఉన్నాయి. ఇసమడి దొంగ నా కొడుకులు చాలా మంది తెలుసు నాకు, ఈ చుట్టుపక్కల మొత్తం తెలుసు.
తీసుకురా, తీసుకొస్తే తీసుకురా, తీసుకొస్తే ఇద్దామయ్యా, తీసుకురా, తీసుకొచ్చి.
మరి నాకైతే కమిషన్ ఇవ్వాలి సార్. ఇద్దామనే కాదు, మునుపు ఆ లాయర్ కూడా అట్లా ముంచిండు.
ఏ అట్లని కాదు, నువ్వు తీసుకురా, ఆ కేసులను బట్టి నీ పర్సంటేజ్ ఇస్తా.
నేను ఇద్దరు ముగ్గురు లాయర్ని చూసినా ఇదే విధంగా నన్ను మోసం చేసిండ్రు.
నేను ఇస్తా,
నేను మోసం చేయను సాంబయ్య, నేను కమిషన్ ఇస్తా అంటే ఇసమడి దొంగ నా కొడుకుని చాలా మంది తీసుకొస్తా.
నేను ఇస్తా, నీకెందుకు? నీ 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 పర్సంటేజ్ నీకు ఇస్తాబో.
ఇస్తాగా?
అవు, తీసుకురాబో.
సరే. అరే రతిగా రారా, ఉన్నాడు రా.
దండాలు పీటర్ బాబు, దండాలు.
నమస్తే, దండాలు, కూర్చో. ఏందన్నా కేసు?
ఏందే సార్,
నీ పేరు ఏదో ఉండే?
రత్తిగాడి బాబు చాలా సార్లు కోర్టుకు వచ్చి చాలాసార్లు పెద్ద పెద్ద లీడర్లు పెట్టి దోషులతో ఫీజులు పోసిన చాలా కేసులకు వచ్చిన బాబు.
రత్తిగాడు. ఆహా, నీకేం పర్లేదు, నా గురించి సాంబాయికి తెలుసు. నీ కేసు నేను ఫిట్ చేస్తా, నువ్వేం డోకపడద్దు, డబ్బులు తయారు చేసుకో, ఈ పని చేసి నేను చేసి పెడతా.
కానీ ఆ రోజులు వెళ్ళిపోయినాయి పీటర్ బాబు. నేను ఇదివరకు రత్తిగాని కాదు, చాలా చితికిపోయి ఉన్నాను. వ్యాపారం బాగా దెబ్బతిన్నది బాబు. ఒక కొట్టుకు పది కొట్లు ఎగిసినాయి బాబు. బాబులు అమ్మిచ్చేస్తున్నారు. నేను భూమట్టం అయిపోయినాను బాబు. నాకు సారడి గంజనీళ్ళు చాలు. పీటర్ బాబు, నా తోడు వెళ్ళిపోయింది.
ఆహా,
నాకు ఇద్దరు పిల్లలు బాబు.
అవునా?
ఓ పిల్ల మొన్ననే కాలం చేసింది.
అయ్యో,
నా బతికే కన్నా కష్టంగా ఉంది. పీటర్ బాబు, నీకు నేను నేటిచ్చినా నా నెత్తురు పొడిచ్చినట్టు లెక్క బాబు. పీటర్ బాబు, కేసు సాధించడానికి ఏమి ఇవ్వమంటారు? జర నా కేసు చూసి ఆలోచించి చెప్పు.
చెప్దాం,
కొంచెం చూసి తీసుకోండి మా వాడి కాడ.
తీసుకుందాం.
సరే బాబు, సరే.
ఓ పదిహేను వేలు
రతిగాడి కాడ ఏం లేవులే కానీ కొద్దిగా చూసి తీసుకోండి సార్.
చూసే చెప్పిన సాంబయ్య, నువ్వు వచ్చినవని.
అదే అదే
సరే, ఇప్పుడు నువ్వు కొద్దిగా బాధపడుతున్నావు కాబట్టి ఓ పదివేలు ఇపో.
దండం బాబు, అంత తెచ్చుకోలేను బాబు నేను.
ఇగో నువ్వు బయటికి పోతే ఇరవై వేలు తక్కువ ఎవరు తీసుకోరు, అది సాంబయ్య తెలుసు కాబట్టి సాంబయ్యని చూసి నీకు ఆ పదివేలు ఒప్పుకున్నా. అది ఇరవై వేలకు ఎవరు తక్కువ తీసుకోరు, కావాలంటే చూడు మరిగా.
ఈ బాబే బాబు లాయర్ల కాడి తిప్పేది.
అందుకనే ఆయన ముఖం చూసే నేను పదివేలు చెప్పింది నీకు.
నేను చెప్పిన రత్తయ్య చెప్పిన ఆయన ఫస్ట్ ఇరవై వేలు అడిగిండు. కాదులేండి మావాడైతే ఏమి ఇచ్చుకోలేడు, చూసి తీసుకోమని అన్నా. మళ్ళీ పదిహేను వేలు కాంచి పదివేలకు వచ్చిండు.
నువ్వు వేరే వాళ్ళ కాడికి పోయి ఇరవై వేలు తక్కువ ఇస్తే నా చెప్పు.
అర్థమైందా? అది నీ కేసు అట్లాంటిది.
ఏమండి లాయర్ గారు, మరి అంతేనా ఏమన్నా చూస్తావా కొద్దిగా తక్కువ?
కదా పదివేలు చెప్తున్నావు కదా, నువ్వు నువ్వు చెప్తున్నావు కదా పదివేలు తీసుకున్నావు నువ్వు, నీకు తెలుసు కదా సాంబయ్య, ఖర్చులు ఉంటాయి కదా.
సర్లే రత్తయ్య, అవునులే అవునులే. ఏంది ఇంకా కానీ మరి ఏం చేస్తావు, తప్పదు మరి. ఆయన ఏమంటుండు, ఏడే లాయర్లు ఇరవై వేలు ఇరవై వేలు తీసుకుంటాడు, సాంబాయి వచ్చిండు కాబట్టి నేను చూసి తీసుకుంటున్నాను అని అంటుండు కదా. నేను కూడా నీ పరిస్థితి చెప్పింది రత్తయ్య.
ఇవన్నీ నాకేముండవు, మళ్ళీ మేము ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు మధ్యలో.
సర్లేండి. వామ్మో, ఈ సాంబిగాడు తక్కువడు కాదు. నా దగ్గర డబ్బులు గుంజి లాయర్కి ఇప్పించి అలసగా గుంజాలని చూస్తున్నాడు. వీడు పెద్ద నక్క వీడు. వామ్మో, వీడి మాటలు నా ముందు నాకెళ్ళి మాట్లాడుతుండు, లాయర్ గారి ముందు అంతకేం మాట్లాడిండు. వామ్మో, వీడిని నమ్మొద్దు. ఓ అంత ఇచ్చుకోలేను బాబు. నా సంసారాన్ని అంతా అమ్మినా అంత ఖరీదు గిట్టదు బాబు. ఓ పదివేలు ఈ జామీన్ బాబే ఏమని చెప్పుంటాడు, నన్ను ఇచ్చే ఇచ్చే అంటాడు. నేను కానిచ్చినా అందులో సగం గుంజుతాడు ఈ బాబు.
రే రత్తిగా ఏం మాట్లాడుతున్నావురా, జాగ్రత్త మాట్లాడు.
నేను నేను నేను
నిన్ను తీసుకొచ్చి ప్రతి ఒక్క లాయర్ గారికి తిప్పింది ఈ అవల మాటలు మాట్లాడతాను కదా. అవలా ఏం మాట్లాడుతున్నావు, బుద్ధి ఉండాలి.
బాబు
లే
మూట నమ్మిన సుఖం కాదురా, బుద్ధి ఉండాలిరా.
బాబు నేను లోకంలో మాట చెప్పాను బాబు. ఈ బాబుకి ఎందుకు బాబు రోషం?
పది మంది లాయర్ కాడికి తిప్పుతుంది కదరా.
అట్లాంటి ఆగు సాంబ ఆగు, అట్లాంటి కాదు నేను చెప్తాలే,
ఏ ఏ ఏం మాట్లాడుతున్నావు సార్? నిన్ను ఎంతసేపు బతిలాడినా
అట్లాంటి ఆయన కాదు. సాంబయ్య చెప్తేనే నేను ఈ కేసు ఒప్పుకున్నా. నీ కేసు
బాబు? నాకు బాగా చాలా కేసు చూసిన బాబు, జామీందారులంతా కూడా పీడల దగ్గర కమిషన్ తెచ్చుకుంటారు.
ఒకవేళ వాళ్ళు అట్లా ఉన్నా కానీ మేము అట్లాంటి వాళ్ళం కాదు, అది తెలుసా నీకు? నేను అట్లా వాళ్ళకి ఇచ్చుకొని చేసిన కాదు.
అసలు ఇంతమంది లాయర్ కాడికి ఎవరి కాడ డబ్బులు అడిగినా రతిగా ఇంటి కాడికి వచ్చి కాళ్ళు గడ్డాలు పట్టుకొని రారని మాట్లాడతావు.
నాకేమరక సార్,
రతిగా నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
ఈ మనిషి అట్లే ఎగురుతాడు. ఏమి నేను నేనేం పట్టించుకోవట్లేదు బాబు, వదిలేసా బాబు.
సర్లే కానీ
ఈ సారా వ్యాపారం దిగినాక చాలా విషయాలు తెలిసినాయి బాబు నాకు.
అదే
ఈ లోకంలో ఒక మనిషి నువ్వు కానీ ఈయన కానీ ఈ మనిషి న్యాయంగా ఉన్నాడంటే నేను నమ్మను బాబు. నా నా పెళ్ళమైనా, నా తండ్రి అయినా, నా తల్లి అయినా దేశంలో ఎవరు న్యాయంగా లేరు బాబు.
లే, అందరు అట్లా ఎందుకుంటారులే.
బాబు ఈ లోకంలో డబ్బు వ్యాపారం తప్ప ఏం లేదు బాబు. నోరులేని పశువులకుంది కాస్తంత విలువ, మనిషికి లేదు బాబు. చదువులేనోడికి నాకు లేదు నీతి, చదువుకున్నోడికి నీకు లేదు నీతి. అంతటా లేదు బాబు, ఎక్కడా లేదు బాబు. బాబు డబ్బు కోసం నేను సారా అమ్ముతున్నాను, డబ్బు కోసం మీరు చదువు అమ్ముకుంటున్నారు, డబ్బు కోసం పోలీసు వాళ్ళు న్యాయాన్ని అమ్ముకుంటున్నారు, పెద్ద ఆసుపత్రికి వెళ్తే డబ్బు కోసం వాళ్ళు మందులు అమ్ముకుంటున్నారు బాబు. అదా బాబు?
పీటర్ బాబు, గుడికెళ్తే కొబ్బరికాయ చెక్కిస్తే పువ్విస్తే ఆ దేవుడిదే అమ్ముకుంటున్నారు పీటర్ బాబు. ఇంతకి ఓట్లు వస్తే నువ్వు నేను ఈ లోకమంతా అమ్ముడు పోద్ది పీటర్ బాబు. అసలు అమ్ముడు పోయింది ఎక్కడ బాబు? డబ్బే అంతా, ఈ లోకమంతా డబ్బే పీటర్ బాబు. డబ్బు లేనిది ఏదీ జరగదు పీటర్ బాబు.
మరి అన్ని తెలుసు కూడా అట్లా మాట్లాడుతున్నావా నువ్వు? ఏదైనా కానీ డబ్బు పెట్టేది పని కాదు కదా.
అంతా అమ్మకం అమ్మకం అమ్మకం, అంతా అమ్మకమే బాబు. అందరూ అమ్ముడు పోవటమే బాబు. నాకు తెలిసిన నీతి బాబు ఇది. ఎందుకంటే నేనేం చెప్పలేదు.
అవును, నువ్వు ఇన్ని చెప్తున్నావు బాగానే ఉంది. సారాగాసి అమ్మటం అనేది తప్పు కదా.
పొట్ట కోసం బాబు
మరి వీళ్ళందరూ చేసేది
అమ్ముకోవటమే కా బాబు. అది చెప్పే కదా బాబు, నేను సార బాబు నేను సార అమ్ముకుంటున్నాను, మీరు చదువు అమ్ముకుంటున్నారు అని చెప్పా
అది అమ్ముకోవటమే కదా. అది ఇంకా అది ఇంకా తాగి ఆహా, చదువు అమ్ముకుంటే చదువు అమ్ముకుంటే ఇంకోటికి నీతి వస్తుంది. నువ్వు సారా అమ్మితే ఇంకోటికి అనారోగ్యం వస్తుంది.
బాబు. ఏంటి అలా చూస్తున్నారు? ఏదా
ఏదైనా నువ్వు చెప్తున్నది ఒక రకంగా అనిపిస్తుంది నాకు.
వేదాంతం చెప్తున్నా అనుకుంటున్నారా? వేదాంతం కాదు బాబు, నేను చూసిందల్లా చెప్తున్నా. నువ్వేం గాబరపడబాకు బాబు.
చెప్పు చెప్పు.
నాది చాలా నీచమైన బతుకు బాబు. వ్యాపారంలో దిగినాక చాలా హీనంగా దీనంగా బతుకుతున్నా బాబు. పీటర్ బాబు, డబ్బాసుకో ఇందులో దిగినా బాబు. ఏంటి బాపుకున్నాను? ఊరోళ్ళని పోలీసు వాళ్ళని పెంచాను, సారాలోకి దించాను, సారా తాగి జనాన్ని చెడగొట్టాను, నేను చెడిపోయాను. ఇవాళ వంట చేయటానికి పొయ్యి ఒకటే మిగిలింది. పొయ్యిలో బొగ్గు పేడు కూడా లేదు, కర్ర పేడు కూడా లేదు. ఏం బాపుకున్నాను బాబు? వారం రోజులైనా ఇంట్లో సుక్క సరుకు లేదు, అమ్మలేదు. ఇలా సావలేక బతుకుతున్నా పీటర్ బాబు. నెల మామూలు టైంకి అందివ్వలేదని రేతిరి ఇరవై చుట్లు వేసినాడు ఆ హెడ్ బాబు మా ఇంటి చుట్టూ. బాబు నాకు ఎర్రెత్తిపోయినది బాబు. రేత్రిపూట మళ్ళీ హెడ్ బాబుని చూసేసరికల్లా సముద్రాల్లో కెరటాలు వేసి ఎగిసిపడ్డట్టు నాలో కోపం కొత్త కొత్తలాడింది బాబు. బాబు అసలే నా కోపం వస్తే నేలక నిలవదు బాబు. ఆ రోజు శివాలు ఎత్తిపోయినాను, ఆయన్ని రోడ్డు మీద ఎత్తిపడేసాను బాబు. నాలుగు రెండు గ్లాసులు తాగేసి ఉంటాను బాబు. నాది జస్టపోతు కదా బాబు. బాబు రోకల బండెత్తి నెత్తి మీద ఒక్కటేశాను బాబు. టోపీ కింద పడింది బాబు. ఆ హెడ్ బాబు టోపీ అక్కడ ఒగ్గేసి స్టేషన్కి పారిపోయినాడు బాబు. నిన్ను కేసు పెట్టాడు బాబు. ఏం చేస్తాం బాబు? బాబు కిందటి వారం సరిగ్గా ఇదే రోజు నా కూతుర్ని మట్టి చేసిన బాబు. ఆరో ఏడో పడింది బాబు.
అయ్యో,
ఎందుకు పుట్టిందో ఎందుకు చచ్చిందో అడిగేవాడు ఎవడున్నాడు బాబు? ఏడిస్తే వినేవాడు ఎవడున్నాడు బాబు?
బాధపడగాకు రత్తి, బాధపడగాకు.
పీటర్ బాబు, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంత శలాగ్గా ఉంటారు బాబు. మొన్న పీర్ల పండక్కి పులేసి వేసింది బాబు. ఆడపిల్ల పులేసి వేయడం ఏంది, ఇంత చక్కగా ఆడటం ఏంది అని ఊరు వాళ్ళంతా చెప్పుకున్నారు బాబు.
ఏం నేను చెప్పినంత నిజమేనా?
ఆయన చెప్పింది మొత్తం నిజమే సార్. ఆ పిల్ల కూడా ఆ గూడెంలో మంచి చలాకి అమ్మాయి.
పీటర్ బాబు, నా సారా వ్యాపారమే నా కొమ్మ తీసింది బాబు. పొద్దున లేచిన కాడ నుంచి రేత్రి పదకొండు అయ్యేదాకా నా సొంత మనుషులు కాసుకొని కూర్చుండేది. ఎట్లా చూసేదో ఎట్లా కనిపెట్టేదో ఏమో. అమ్మా పోలీసు కుక్కలు వస్తున్నాయా, పోలీసు కుక్కలు వస్తున్నాయా అని గట్టిగా కేకలేసి ఇంటికి పారేసేది. పెడరా బాబు, పిల్ల ఇంటికి రాగానే నేను సీసాలు మొత్తం కూడా ఇంటి వెనకాల చెత్తలో దాచుకునేది. ఒకరోజు కుక్క వస్తుంది కుక్క వస్తుంది అని అరిచింది బాబు. మళ్ళీ పోలీసు కూడా వస్తున్నాడు ఏమని చెప్పేసి ఇంటి వెనకాల దాచుకున్నా. పెడరా బాబు, వచ్చింది పోలీసుడు కదా బాబు, పిచ్చిలేసిన కుక్క కరిచింది, నా బిడ్డకి పిచ్చిలేసింది, పట్టి చేసుకున్నా బాబు.
ఓ అయ్యో,
అది బాబు జరిగింది.
సర్లే బాధపడకు.
బాబు, నా బిడ్డని ఎన్ని హాస్పిటల్ తిప్పినా కానీ పిచ్చి తగ్గలేదు బాబు. బట్టి చేసుకున్నా బాబు. ఏంది బాబు నేను బాబు కొద్ది సారా చేసి నా సీరాలు దాచుకున్నా కానీ నా బిడ్డని చూసుకోలేకపోయినా బాబు. ఎందుకు బాబు ఈ వ్యాపారం? నేను ఇసుకపోయి ఇసుకపోయి నేను బాధలో కుమిలి కుమిలి ఏడుస్తుంటే ఆ ఇంటి బాబు నెల బాబు ఇవ్వలేదు, నా ఇంటి చుట్టూ తిరిగి. నా కోపం రాదా బాబు చెప్పు బాబు. బిడ్డ బాబు, నేను తెచ్చుకోలేను బాబు. ఒక రెండు వేలు ఇస్తా బాబు.
సర్లే నువ్వే బాధపడకు బాధపడకు, చూద్దాం కానీ.
మిగతా ఎనిమిది వేలు మళ్ళీ మీ ఇంట్లో పనిచేసిన కూడా తెచ్చుకుంటే బాబు. నేను నేను తెచ్చుకోను బాబు.
రత్తి, ఏడబాకు ఏడబాకు, నీ కాడ నేనేమనుకున్నారా?
సరే
ఇంత బాధ ఉందా నీ కాడ? నువ్వేం ఏడబాకు, నువ్వు రెండు వేలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. లాయర్ గారు ఐదేళ్ళు అయితే నేను ఎత్త కానీ ఒక్క కేసు చేసి పెట్టండి. బయట ఏమన్నా కేసులు ఏమైనా తీసుకొచ్చి నీ గొప్ప చెప్తా, మా వాడికి అయితే న్యాయం చేసి పెట్టండి సార్.
సర్లే సాంబాయ్,
ఏడబాకు రత్తి, లే ఏడబాకు, నేను ఇస్తలే లాయర్ గారు, కేసు అయితే నువ్వు తీసుకొచ్చాయి.
సర్లే సర్లే ఇక. ఓకే ఓకే ఓకే, సరే సరే సరే
మా వాడికి కాడ ఇంత బాధ ఉంది అనుకోండి.
సరే సరే పోయిరా.
బా.